ఎన్ అమర్నాభ రెడ్డి గారు బైక్ రాలైన దేశం ఆ దేశ ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి సమస్య దేశం చిత్తూరు జిల్లాలో పరమాటు ప్రాంతాల్లో ఏనుగుల వల్ల తీవ్రమైనటువంటి నష్టం జరుగుతోందనే దేశం ప్రధానంగా గత నెలలో కూడా ఇరువురు మరి ఏనుగుల దాడిలో చనిపోయినటువంటి సందర్భాన్ని ఒకసారి సబ్ దృష్టికి తీసుకొస్తున్న దేశం అదే కాకుండా పంట నష్టాలు కూడా కోట్లాది రూపాయలు పంట నష్టాలు జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష దీనికి ఒక పరిష్కారం కూడా గతంలోనే మరి మన మంత్రి గారికి ప్రభుత్వానికి కూడా తెలియజేయడం జరిగింది అధ్యక్ష ఎందుకంటే ఇప్పుడు కర్ణాటకలో ఉండేటువంటి ట్రైన్డ్ ఎలిఫెంట్స్ కుంకి ఎలిఫెంట్స్ ఉన్నాయో వాటిని తీసుకొచ్చి ఇక్కడ వాటికి ఎలిఫెంట్ క్యాంప్ రన్ చేయగలిగితే అటు ఎలిఫెంట్ కి సంబంధించినటువంటి టూరిజం కూడా డెవలప్ అవుతుంది అదే విధంగా ఈ ఎక్కినటువంటి మదపు టేనుగులను కంట్రోల్ చేయడానికి ఆ కుంకి ఏనుగులు ట్రైన్ అయ్యాయి కాబట్టి వాటిని పరిష్కారంగా తీసుకోవాల్సిన అవకాశం కూడా ఉంది అధ్యక్ష దానికి సంబంధించినటువంటి ల్యాండ్ కూడా దాదాపు ఇరవై హెక్టార్లు ప్రభుత్వం గతంలోనే గుర్తించడం కూడా జరిగింది అధ్యక్ష దానికి సంబంధించినటువంటి ఫండ్స్ కూడా సమస్య లేదు అధ్యక్ష ఎందుకంటే ఆ ప్రాంతంలో ఏదైతే నేషనల్ హైవే వెళ్తా ఉందో ఎక్స్ప్రెస్ వే పోతా ఉందో ఆ రోడ్డుకి ఫారెస్ట్ నుంచి ఇచ్చినటువంటి కాంపనిసేషన్ దాదాపు పదిహేడు కోట్ల రూపాయలు మరి డిపాజిట్స్ లో అలాగనే ఉన్నాయి అధ్యక్ష ఆ డబ్బులు వాడి త్వరితగతిన దాన్ని కంప్లీట్ చేయగలిగితే అటు పంట నష్టాన్ని ప్రాణ నష్టాన్ని రెండు కూడా మరి కంట్రోల్ చేసేదానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష అదే విధంగా ఎలిఫెంట్ క్యాంప్స్ అక్కడ కానీ పెట్టగలిగితే అక్కడ బందీపూర్ వెళ్ళే వెళ్లే పరిస్థితి లేకుండా ఇక్కడనే టూరిజం కూడా ఎలిఫెంట్ టూరిజం కూడా డెవలప్ చేసుకోవడానికి ఆ ప్రాంతంలో అవకాశం ఉంది అధ్యక్ష దయచేసి త్వరితగతిన దాన్ని కంప్లీట్ చేయమని చెప్పి ప్రభుత్వాన్ని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు అధ్యక్ష ఎన్ కిషోర్ కుమార్